హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈ మధ్య నన్ను తరచుగా అడిగే ప్రశ్న, కుండీలలో మట్టి గట్టిగా అయిపోతుంది, లేకపోతే నేలలో మట్టి గట్టిగా అయిపోతుంది అని. ఇంతకుముందు మన పాత వీడియోలు ఉన్నాయి, అయినా కొత్త కొత్త ఫ్రెండ్స్ జాయిన్ అవుతున్నారు కదా మన గ్రూప్లో, దాంతో మళ్ళీ సేమ్ క్వశ్చన్ రేజ్ అవుతుంది. అయితే ఇక్కడ ఈ మొక్క చూడండి, నేను చెప్పిన బత్తాయి మొక్క ఈ మొక్కే. ఇది 100 రూపీస్ టబ్లోనే ఉంది. అలాగే ఆ పక్కన కనిపించే మొక్క రామఫలం, అది కూడా 100 రూపీస్ టబ్లోనే ఉంది. ఈ లెఫ్ట్లో నాకు కనిపించే ఇక్కడ ఉన్న మొక్కలన్నీ కూడా మన స్టార్ ఫ్రూటు, అలాగే జామ, దానిమ్మ, ఇలా వరుసగా ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా 100 రూపీస్ టబ్లోనే ఉన్నాయి. అట్లాగే మన చామంతి మొక్కలు ఇవన్నీ కూడా నేను టబ్స్లోనే పెంచుతూ ఉంటాను. అయితే ఇక్కడ ముఖ్యంగా నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, మట్టి గట్టిగా అయిపోవటానికి కారణాలు అనేకం ఉంటాయి. మట్టి యొక్క స్వభావం, ముఖ్యంగా మట్టి యొక్క స్వభావం మనకు అన్ని ప్రాంతాలలో ఒకటే రకమైనటువంటి మట్టి ఉండదు. ప్రాంతాన్ని బట్టి మట్టి యొక్క స్వభావం మారుతుంది, మనకందరికీ తెలిసిందే. అయితే సహజంగా మన మిద్దె తోటలు కానీ పెరటి తోటలు కానీ అంత లార్జ్ స్కేల్లో ఆలోచించాం. ఎంతసేపు మనం పెంచుతున్న మొక్కలకి ఆ కుండీలలో మట్టి గట్టిగా అయిపోతుంది, నేలలో మట్టి గట్టిగా అయిపోతుంది, వేళ్ళు సరిగా వెళ్ళటలేదు లోపల వరకు అని అనుకుంటున్నాను తప్పితే నేల స్వభావం గురించి ఆలోచించట్లేదు. ఇక్కడ నేల స్వభావం గురించి చెప్పుకునే ముందు ఒక చిన్న విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఏ రకమైన మట్టి అయినా సరే అందులో సేంద్రియ పదార్థం సహజ సిద్ధంగా ఉండదు. ఒక్క మనకి ఈ ఒండ్రు మట్టిలో తప్పితే, డెల్టాయి కలువియల్ అంటాం కదా, దాంట్లో తప్పితే మిగతా ఏ రకమైన మట్టిలో కూడా సహజ సిద్ధమైన హ్యూమస్ ఉండదు. ఎక్కడైతే బాగా మొక్కలు ఉంటాయో, ఎక్కడైతే ఆకులు రాలి పడుతుంటాయో అదంతా కుళ్ళి ఆ నేలలో కలిసి ఈ హ్యూమస్ సేంద్రియ పదార్థం అనేది, కరెక్ట్గా చెప్పాలంటే హ్యూమస్ అంటే సెమీ ఆర్గానిక్ డికంపోజ్ అయినటువంటి మెటీరియల్, మన సేంద్రియ పదార్థం అనే చెప్పుకోవచ్చు. ఆ సేంద్రియ పదార్థం జంతువుల వ్యర్థాలు కావచ్చు, లేకపోతే మన చెట్ల ఆకులు రాలిపడతాయి కదా, ఈ చెట్ల ఆకులు రాలిపడవచ్చు. ఇవి కుళ్ళి మట్టిలో కలిసినప్పుడు సహజ సిద్ధంగా ఆ మట్టి కొంచెం మెత్తగా ఉంటుంది, లేనప్పుడు గట్టిపడిపోతుంది. ఈ ఒక హ్యూమసే కాకుండా ఇంకొక కారణం ఏంటంటే ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి మట్టిలో ఉన్న ఖనిజ లవణాలు, దానివల్ల కూడా మట్టి గట్టిగా అయిపోవటం అనేది ఉంటుంది. ఇవన్నీ ఇంత పెద్ద ఎత్తున మనం ఆలోచించి చెయ్యాలి అంటే చాలా కష్టమైన విషయం. చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే మనం కుండీలలో మట్టి నింపుకునేటప్పుడు మన యానిమల్ మెన్యూరు, అట్లాగే పచ్చి ఆకులు ఉంటాయి కదా, పచ్చి ఆకుల్ని కట్ చేసి కానీ లేకపోతే పచ్చి ఆకులు నానబెట్టిన నీళ్లు కానీ వేస్తే బాగుంటుంది. అలాగే మనం ఈ మధ్యకాలంలో వర్మి కంపోస్ట్ బాగా వాడుతున్నాం. మనం ఏమనుకుంటున్నాం, కోకోపీట్ వేస్తున్నాము, వర్మి కంపోస్ట్ వేస్తున్నాము, మట్టి ఎందుకు గుల్లగా అవటం లేదు అనుకుంటాం. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన కారణం ఏంటంటే మనం చిన్న చిన్న పార్ట్స్లో పెంచుతున్నాం. ఈ చిన్న చిన్న పార్ట్స్లో పెంచినప్పుడు లోపల వేర్లు గట్టిగా అల్లుకుపోతాయి. అల్లుకుపోయినప్పుడు మట్టి గట్టిగా అయిపోతుంది. అది సీజనల్ ప్లాంట్స్ అనుకోండి, మనం ఆ మట్టి తీసేసి ఆ వేళ్ళు తీసేసి లేకపోతే వేళ్ళని మనం మట్టిని కొట్టేసినప్పుడు మెత్తగా అయిపోతుంది కదా, ఆ వేళ్ళు అందులో డీకంపోజ్ అయిపోతాయి. మరి పెద్ద మొక్కలకి ఎట్లాగూ, పెద్ద మొక్కలు కావచ్చు చిన్న మొక్కలు కావచ్చు, అందులో ఉన్న మట్టి గుల్లగా అవ్వాలి. ఇక్కడ మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే కొత్త మట్టి పాత మట్టి, కొత్త మట్టి పాత మట్టి అంటూ ఏమీ ఉండదు. మన దగ్గర ఉన్న మట్టిని సారవంతంగా చేసుకోగలిగితే అదే కొత్త మట్టి. సో మళ్ళీ మళ్ళీ మనం మట్టి కొనాల్సిన అవసరం ఉండదు. ఇలా అనేక రకాలైన విషయాలు ఉంటాయి. అయితే ఉన్న కుండీలలో అలాగే ఉంచి వాటిని సారవంతంగా ఎలా చేసుకోవాలి అన్నప్పుడు ఇలాంటి మొక్కలకి మనం ప్రధానంగా లిక్విడ్ పోషకాలు ఇచ్చుకోవాలి. తర్వాత వర్మి కంపోస్ట్ వాడినప్పుడు వానపాములు పెరుగుతాయి. ఆ వానపాములకి ఆ కుండీలో సరైన ఆహారం దొరకనప్పుడు అడుగు ఉన్న హోల్స్లోంచి వానపాములు పక్కకి వెళ్ళిపోతాయి, బయటికి వెళ్ళిపోతాయి. అందుకని చెప్పి మనం మామూలుగా అయితే కుండ పెంకులతో హోల్స్ అడ్డం పెడతాం కదా, అలా కాకుండా చిన్న నెట్ పెట్టినట్లయితే వానపాము బయటకు వెళ్ళే ఛాన్స్ ఉండదు. సరే, వానపాము ఉంది కుండీలో, మరి దానికి ఆహారం కావాలి కదా. వానపాముకు ఆహారంగా ఇవ్వాలంటే కుళ్ళిన పదార్థము లేదా పేడ వేయాలి, ఇంకేం అక్కర్లేదు. మన సెమీ డీకంపోజ్ అయినటువంటి పచ్చి ఆకు రొట్ట వేయచ్చు. పూర్తిగా పచ్చిది వేయకూడదు. పూర్తిగా పచ్చిది లేకపోతే కిచెన్ వేస్ట్ డైరెక్ట్గా వేసినప్పుడు ఎక్కువ వేడి ప్రొడ్యూస్ అవుతుంది. ఎక్కువ వేడి ప్రొడ్యూస్ అయ్యి వానపాము తట్టుకోలేదు. అందుకని కాస్త డీకంపోజ్ అయినటువంటి మన ఆకులు, అలములు, గార్డెన్ వేస్ట్, పచ్చి వేస్ట్, అలాగే జిల్లేడు ఆకులు, ఇలా ఈజీగా మెత్తగా అయిపోయేటటువంటి ఆకుల్ని వేయాలి. వీటితో పాటు కాస్తంత బాగా మాగిన పేడ ఎరువు వేయాలి. వేసినప్పుడు వానపాములకి చక్కటి ఆహారం దొరుకుతుంది. అవి పైకి కిందకి పైకి కిందకి తిరుగుతూ మీ కుండీలలో ఉన్న మట్టిని చక్కగా లూజుగా ఉంచుతాయి. ఇవేమీ లేదు, అప్పుడప్పుడు ఈ పేడ కానీ ఏదైనా నీళ్ళల్లో కలిపేసి ఆ నీళ్లు పోస్తూ ఉండండి. అలా పోసినప్పుడు కూడా చక్కగా కుండీలో మట్టి మెత్తగానే ఉంటుంది. ఇప్పుడైతే మనకు బాగా చెరుకు పిప్పి దొరుకుతుంది. చెరుకు పిప్పిని సన్నగా కట్ చేసి మీ కుండీలలో వేసినా కూడా వానపాములు పైకి కిందకి బాగా తిరిగి వాటిని జీర్ణించుకొని మట్టిని ఆ తిరగటంలో మెత్తగా చేసేస్తాయి అన్నమాట. ఇలా అనేక రకాలుగా చిన్న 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 టిప్స్ ఫాలో చేస్తూ మనం మట్టిని గుల్లగా ఉంచుకోవచ్చు. మీరు అనొచ్చు, ఇంత పెద్ద మొక్క ఉంది కదా, ఇదే ఈ మొక్కే నేను చెప్పాను కదా బాగా కాపు పడిందని. సో ఈ మొక్కకి మరి ఏం చేస్తారు మరి అంటే, నేను ఎప్పుడూ ఈ పెద్ద మొక్కల్ని రీపాట్ చేయను. పక్కల నుంచి చక్కగా మట్టి తీసేసి దానికి సరిపడా ఎరువు ఆ తీసేసిన ప్రాంతంలో మళ్ళీ బయట నుంచి కాస్త పేడ ఎరువు వేస్తూ ఉంటాను. ప్రతిరోజు ఈ పళ్ళ మొక్కలకి ఎస్పెషల్లీ నిలవ పెట్టిన బియ్యం నీళ్ళు, బియ్యం కడుగు నీళ్ళు ఉంటాయి కదా, బియ్యం కడుగు నీళ్ళు నిలవ పెట్టాలి. 2-3 రోజులు నిలవ పెట్టినప్పుడు పులుస్తాయి. ఆ పులిసిన బియ్యం కడుగు నీళ్ళు, అలాగే మనం రోజు పాల గిన్నెలు పెరుగు గిన్నెలు కడుక్కుంటాం కదా, ఆ కడిగిన నీళ్లు కూడా బయట వేస్ట్ చేయకుండా మనం ఈ మొక్కల్లో పోసేసేయచ్చు. ఇవన్నీ కాకుండా అప్పుడప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవి చాలు. ఆటోమేటిక్గా లోపల మట్టి గుల్లగా అయిపోతూనే ఉంటుంది. ఎందుకంటే కావలసినంత వానపాములు అందులో ఉన్నాయి, అవి తిరిగి మట్టి గుల్లగా చేస్తాయి. ఈ పదార్థాన్నంతా తిని మనం వేస్తున్నటువంటి ఈ వేస్ట్ మెటీరియల్, సేంద్రీయ పదార్థం ఏదైతే ఉందో వీటిని వానపాములు తిని జీర్ణించుకొని వాటి విసర్జకాలతో మొక్కకి మరింత బలం ఇస్తాయి అన్నమాట. చాలా సింపుల్ టెక్నిక్స్గా ఫాలో చేయండి. మళ్ళీ మనం సాయిల్ గురించి ఆలోచించేటప్పుడు నల్లమట్టి అనుకోండి, నల్లమట్టి మీకు పై లేయర్ తడి తగిలినప్పుడు పై లేయరు నీళ్లు మెత్త మెత్తగా అయిపోతుంది, కానీ నీళ్లు అడుగుదాకా వెళ్ళవు. కాబట్టి నీళ్లు ఎక్కువ పోయాలి. ఎక్కువగా మనం మొక్క మొదట్లలో కదిలిస్తూ ఉండాలి నల్లమట్టి అయితే. ఇంకా లూజుగా కావాలంటే అందులో అంత ఇసుక కలుపుకోవాలి. ఒక్కొక్క సాయిల్కి ఒక్కొక్క లక్షణం ఉంటుంది కదా. అదే ఎర్రమట్టి అనుకోండి, ఎర్రమట్టి తడి ఆరిపోగానే చాలా గట్టిగా రాయిలాగా అయిపోతుంది, వేళ్ళు వెళ్ళవు. అలాంటప్పుడు కూడా మనం ఇప్పుడు చెప్పిన సేంద్రియ పదార్థాలు వేసుకుంటూ మనము ఈ హ్యూమస్ని యాడ్ చేయాలి. యాడ్ చేసి వానపాముల్ని కుండీలో ఉంచగలిగితే మట్టి ఎప్పుడు కూడా మెత్తగానే ఉంటుంది. అలాగే చౌడు భూములు, సారీ, చౌడు భూములు ఉంటాయి కదా, సారీ వన్స్ అగైన్, చౌడు భూములు. చౌడు భూముల్లో మనం వేసిన సారం ఏదైతే ఉందో ఆ సారం అంతా దిగిపోతూ ఉంటుంది. అందుకని మన కుండీలలో పెంచుకునేటప్పుడు మొక్కలకి ఎంత సారం వేసినా ఆ కుండీ అడుగు దాటి బయటికి వెళ్ళదు కదా. అందుకని చెప్పి ఆ హోల్స్ని నెట్తో కవర్ చేసేసి దాని మీద పెంకులు పెట్టండి. సరిపడన్ని నీళ్ళే ఇవ్వండి. ఎక్కువ నీళ్ళు పోస్తే సారం అంతా దిగిపోతుంది, మొక్క మట్టి మెత్తగా ఉండదు. అందుకని చెప్పి మనం వేసిన ఈ సేంద్రియ పదార్థాలు ఆ సారం కిందకి దిగిపోకుండా మనం కేర్ తీసుకున్నట్లయితే ఈవెన్ చౌడు భూమి అయినా కూడా ఆ మట్టి కూడా మెత్తగానే ఉంటుంది, చౌడు ప్రాంతంలో ఉన్న మట్టి కూడా. ఇలా రకరకాలు అన్నమాట. మట్టి నేచర్ని బట్టి, ఆ ప్రాంతంలో దొరికే పదార్థాలని బట్టి మీ ఇంట్లో మీకు అందుబాటులో ఉన్న పదార్థాలను బట్టి మనం ఆ కుండీ మొదళ్ళలో మట్టిని చక్కగా సారవంతంగా మెత్తగా గుల్లగా ఉండేటట్లుగా చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్. ఓకే, సో నేను ఫాలో చేసే పద్ధతులే మీకు చెప్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. Okay, thank you very much for watching.